Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today curry వచ్చేసి మన నెత్తళ్ళండి. నెత్తల్లోనూ ఏజెన్సీ ప్రాంతంలో దొరుకుతాయండి, బసర్ పిక్కలు అంటారు వీటిని. చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో మా మామయ్య ఊరికి వెళ్ళి తీసుకొచ్చారు, నాకు బాగా ఇష్టం. ఇది డిసెంబర్ ఈ సీజన్లోనే దొరుకుతాయండి. ఆ కర్రీ అయితే చేసుకుందాం అండి. దానికోసం నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 3 పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఒక 3 టొమాటోస్ కడిగి పెట్టుకున్నానండి ఎండు నెత్తళ్ళు. వీటిని కూడా వేసి వండుకుందాం. ఓకేనండి, స్టవ్ వెలిగించి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనండి, స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందాము. ఓకేనండి, ఫస్ట్ మనం నెత్తళ్ళు వేయించి తీసుకుందాం అండి. దానికి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ముందుగా ఇవి వేయించి తీసుకుంటే మనకి విడిపోకుండా బాగుంటాయండి. ఓకేనండి, వేగే కదా, కొద్దిగా కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని తీసుకుందాం ఒక బౌల్లోకి. ఓకేనండి, అదే కళాయిలో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. అవి డ్రై ఫిష్ కదండి, సో సముద్రం ఒడ్డుని ఎండబెడతారు కాబట్టి మనకి ఉప్పుది అలా వైట్గా కనిపిస్తుంది. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, ఆనియన్స్ వేసుకుందాం, ఉల్లిపాయ ముక్కలు. నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుందామండి. పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం అండి. అదే కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు వేయించుకుందాం. ఓకేనండి, ఆనియన్స్ ఉల్లిపాయలు గోల్డ్ కలర్లోకి వచ్చాయి కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం కొద్దిగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగాలండి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకుందాం అండి. కొద్దిగా కరివేపాకు. ఇది ఎస్పెషల్లీ ఈ డిసెంబరు జనవరిలోనే దొరుకుతాయండి, మళ్ళీ దొరకవు ఇవి. పచ్చిగా ఉన్నప్పుడే బాగుంటాయండి. అంటే డ్రై ఎండబెట్టినవి కూడా ఉంటాయండి, ఫ్రోజన్వి కూడా. పచ్చిగా ఉన్నప్పుడే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ.
నాకు ఈ కర్రీ అంటే నాకేంటండి మా ఇంట్లో అందరికీ కూడా బాగా ఇష్టం. కానీ ఇది పెయిన్స్ కూడా అలాగే వస్తాయండి. ఏమన్నా జాయింట్ పెయిన్లు అయ్యి ఉంటే తింటే ఎక్కువ అవుతాయి. కానీ చాలా బాగుంటుందండి. ఇయర్కి ఒకసారే కదా వస్తుంది, దొరుకుతాయి. సో ఇయర్కి ఒకసారి దొరికినప్పుడు కొంచెం పెయిన్లు భరించి తినేయాలనేది నా ఒపీనియన్. ఓకేనండి, ఉల్లిపాయలు వేగాయి కదా. ఇప్పుడు మనం ముందుగా చూపించాను కదండి, ఇవే బసర పిక్కలు అంటారు, వీటిని వేసుకున్నాం. ఓకేనండి, ఒకసారి కలిపి మనం ఒక 10 నిమిషాలు మూత పెడదామండి. మూత పెట్టుకుంటే మనకి తొందరగా కూడా ఉడికిపోతాయి. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే మనకి తొందరగా ఉడుకుతాయండి. తర్వాత అదే తొందరగా కుక్ అవుతాయి. సో ఒక 10 నిమిషాలు మూత పెట్టుకున్నాం అండి. 10 నిమిషాలు అయింది కదా, చూద్దామండి. కలుపుకుందామండి. ఒకసారి కలిపి ఇప్పుడు మనం టమాటో వేసుకున్నామండి. కట్ చేసుకున్న టమాటో వేసుకొని ఇంకొక 2 నిమిషాల పాటు మళ్ళీ మూత పెడదామండి. టమాటా ఆవిరికి బాగా కొంచెం మగ్గుతుంది కదండి, అప్పుడు బాగా ఉడుకుతుంది. ఓకేనండి, 2 నిమిషాలు అయింది కదా. టమాటా కూడా ఒకసారి కలుపుకొని మనం ఇక్కడ టమాటా కూడా అలా కొంచెం మెత్తబడింది. మనం పసుపు వేసుకుందాం అండి కొద్దిగా. ఓకేనండి, పసుపు వేసుకున్నాం కదా. ఇప్పుడు కారం వేసుకుందాం అండి. ఒక 1.5 స్పూన్ వేసుకుందాం అండి కారం. లేదు 1 స్పూన్ అయినా సరిపోతుంది. కారం ఈ మధ్య ఎక్కువైపోతుందని మా పిల్లలు గొడవ పెట్టేస్తున్నారు. సో కొద్దిగా జీలకర్ర పొడి అండి, అలాగే కొద్దిగా ధనియాల పొడి, రుచికి సరిపడినంత సాల్ట్, ఇవన్నీ కూడా ఒకసారి మనం బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఇంకొక 5 నిమిషాల పాటు కొంచెం వేగనిద్దామండి.
వేగితే మనకి ఈ పిక్కలు ఉన్నాయి కదండి, వీటిని పిక్కలే అంటారు మరి కొన్ని ప్రాంతాల్లో గింజలు అలా కూడా అంటారు కదా. సో ఈ చిక్కుడు గింజల్లాగే ఉంటాయండి ఇవి కూడా. ఇంకొక 5 నిమిషాల పాటు మూత పెడదాం. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, వేగిపోయిందండి. సో ఇప్పుడు మనం ఆ నెత్తళ్ళు ఇందాక మనం వేయించి తీసుకున్నాం కదండి, ఆ నెత్తళ్ళు వేసుకున్నాం. ఒకసారి కలిపి వాటర్ నీళ్ళు పోసుకుందాం అండి. నీళ్ళు పోసుకొని ఇంకొక 5 లేదా 10 నిమిషాలు పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఇంకొక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి, మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఒక్క 10 నిమిషాలు. చాలా ఈజీగా అయిపోద్దండి, సింపుల్గా అయిపోద్ది, అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇందులో వంకాయ అలాంటి వంకాయ కూడా వేసుకోవచ్చండి. ఓకేనండి, ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, సో కర్రీ అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం అండి కర్రీని. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన బసర్ పిక్కలు నెత్తళ్ళు కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో బాగా దొరుకుతాయండి, మరి కొన్ని కొన్ని ఊళ్ళల్లో బాగా దొరుకుతాయండి, ఎస్పెషల్లీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతాయి. ఓకేనండి, బసర్ పిక్కల కర్రీ రెడీ అయిపోయిందండి. బసర్ పిక్కలు నెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.